బీబీనగర్ చిన్న వాగు అంటే చిన్న ఏరు ప్రమాదకరంగా ప్రవహించడం జరుగుతుంది. ఇది పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ national highway Warangal to Hyderabad మరియు సికింద్రాబాద్ టు ఢిల్లీ వెళ్ళే రైలు మార్గము గుండా ఇది అతి ప్రమాదకరంగా ప్రవహిస్తుంది. దీని యొక్క దృశ్యాలు క్లియర్గా ఇలా మీరు చూడాల్సిన అవసరం ఉంది. చూడండి, రైల్వే ట్రాక్ అక్కడ సికింద్రాబాద్ టు ఢిల్లీ మరియు ఇక్కడ ఆంధ్ర వైపు అన్ని రాష్ట్రాలకు ఇక్కడ నుండే అత్యంత పెద్ద రైలు మార్గము ఉన్నది. దీని ద్వారా ప్ర చిన్నవాగు అతి ప్రమాదకరంగా ప్రవహిస్తున్నది. దీనికి పోలీస్ స్టేషన్ ఆవరణలోనే బందోబస్తు కార్యక్రమం కూడా జరిగింది. ఎవరిని ఆ రోడ్డు మా కింది రోడ్డు మార్గాన దారి మూసివేయడం జరిగింది. ఎవరిని పంపేయకుండా అడ్డుకట్టలు, బార్కేడ్స్ కూడా వేయడం జరిగింది. ఇది చిన్న వాగు పరిస్థితి. ఎన్నో ఏళ్ళ తర్వాత ఇట్లాంటి వాటర్ ప్రభావం చూడడం జరుగుతుంది. ధన్యవాదములు.